డబ్బు కోసం, ధనం కోసం, పేరు కోసం
నాకు తెలిసినంత వరకు ఆయన సినిమాని బాగా ఎంజాయ్ చేశారు. అసలు
క్రైస్తవం మీద బురద జల్లుతూ, క్రైస్తవం మీద అబద్ధ ప్రచారాలు చేస్తూ
కొరికేస్తారు, వైరస్ సోకిద్ది ఈ క్రైస్తవులు తింటే అని
ఈ యుద్ధ రంగములో సీరియస్నెస్ లేదు అన్న విషయము
అందరికీ తెలుసు. నేను కరుణాకర్ మీద మంచి ఒపీనియన్ కలిగి ఉంటాను.
యేసుక్రీస్తు ప్రభుని, బైబిల్ని పచ్చి బూతులు తిడుతూ, ఓహో ఈ క్రైస్తవులు వారు వీరంతా
క్రైస్తవులు కూడా చూడండి, ఏం నష్టమేం లేదు. క్రైస్తవులు కూడా చూడండి, ఏం నష్టమేం లేదు.
కొందరిలోనైనా గలిబిలి రాదా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో తెలుగు క్రైస్తవ సమాజమునకు వందనములు తెలియజేస్తున్నాను. దేవుని సమాజం ఈ సమయంలో ఒక అత్యవసరమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఈ విధంగా రావడం జరిగింది. సహోదరులు జాన్ బాబు గారు, క్రీస్తు విజయం ఛానల్. జాన్ బాబు గారు మంచి దైవజనులు. ఆయన అనేకమైన విషయాల మీద తనకు యూట్యూబ్ ఛానల్ ద్వారా స్పందిస్తూ ఉన్నారు. ఎన్నో లోతైన విషయాలు, అలాగే ప్రస్తుత సమాజంలో జరుగుతున్న అనేకమైన సంఘటనల మీద, అలాగే మతోన్మాదుల మీద, ఇలా చాలా రీతులుగా ఆయన స్పందిస్తూ ప్రేమపూర్వకంగా సావధానంగా మాట్లాడుతూ అనేకులకు సత్యాన్ని ప్రకటిస్తున్న గొప్ప దైవజనులు. ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్లో ఎంతో పేరుగాంచిన దైవజనులని ఆయనను బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ఈ విషయం అందరికీ తెలుసు కూడా. అయితే ఆయన నిన్నటి దినమున కరుణాకర్ సుగ్గున యొక్క ఆఫీస్కి వెళ్ళి ఆ కరుణాకర్ సుగ్గున తీసిన ఒక సినిమాను చూసి దాని మీద స్పందించడం జరిగింది. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
ఈరోజు మొట్టమొదటిసారిగా మన మిషన్ ఇండియా సినిమా ఏదైతే ఉందో దాన్ని మొదటిసారిగా మన జాన్ బాబు గారికి చూపించడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఆయన సినిమాని బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చూద్దాం అనుకున్నా మొత్తం సినిమా అంతా కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఇంక పూర్తి అవ్వలేదు, ఇంకా బాగానే ఆయన లీనమయ్యి సినిమాని చూశారని అనుకుంటున్నాను. అసలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఎలా ఉందో ఏంటి.
అందరికీ తెలుసు నేను కరుణాకర్ మీద మంచి ఒపీనియన్ కలిగి ఉంటాను. ఆయన ఎన్ని కామెంట్ చేసినా నేను ఆయన ప్రేమిస్తూనే ఉంటాను, మీ అందరికీ తెలుసు. సో అయితే మూవీ గురించి రివ్యూ చెప్పాలంటే నేను ఒక క్రైస్తవుడిగా దీన్ని వ్యతిరేకించి తీరతాను అని మీ అందరికీ తెలుసు, ఖచ్చితంగా ఖచ్చితంగా అంతే. అయితే ముందు కొన్ని కొన్ని సన్నివేశాలన్నీ కూడా చాలా చూడటానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయండి. బట్ క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తూ తీశారు అన్న కాన్సెప్ట్ కరెక్టే, కానీ దానిలో కూడా కొంత వెరైటీ, కాస్తంత కొత్తదనం, తర్వాత కాస్త కామెడీగా, ఫన్నీగా, ఈ డైలాగులు చెప్తాడు ఈయన, కొరికేస్తారు, వైరస్ సోకిద్ది, ఈ క్రైస్తవులు అంత ఇంతే అని. దాన్ని ఇక్కడ తెర మీద చూపించడం కాస్త నవ్వుగా అనిపించింది, సరదాగా అనిపించింది. సరే, ఎనీవే సరదాగా చూడొచ్చండి, అందరూ చూడొచ్చు, క్రైస్తవులు కూడా చూడండి, ఏం నష్టమేం లేదు. క్రైస్తవులు కూడా చూడండి, ఏం నష్టమేం లేదు. క్రైస్తవులు కూడా చూడండి, ఏం నష్టమేం లేదు.
అయితే గమనించిన దేవుని సమాజమా, ఈ వీడియో నేను చూసిన తర్వాత నాకైతే అది వాక్యానుసారంగా అనిపించలేదు కనుక ఆ విషయాలని మీతో పంచుకోవాలని నేను ముందుకు వచ్చాను. అయితే ఆల్రెడీ ఆయన ఇది సోషల్ మీడియాలో పెట్టారు కనుకనే సోషల్ మీడియాలోని ఈ విషయమే స్పందించాలని నేను ఈ విధంగా ముందుకు వచ్చాను. అయితే ఈ విషయమే సహోదరులు దైవ సేవకులు జాన్ బాబు గారి యొక్క ఉద్దేశం, అభిప్రాయం ఏదైనా అయి ఉండొచ్చు, దీనికి ఆయన వేరే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వచ్చు. కానీ ఇదైతే నాకు వాక్యానుసారంగా అనిపించలేదు. ఎందుకంటే దైవజనుల యొక్క ప్రతి కదలిక వాక్యానుసారంగా ఉండాలి. అంతేకాకుండా దైవజనుల యొక్క ప్రతి కదలిక దేవునికి మహిమకరంగా ఉండాలి. అలాగే దైవజనులు చేసినది ఏదైనా సంఘానికి గలిబిలి కలిగేటట్లు లేకుండా సంఘానికి క్షేమాభివృద్ధి కలిగేటట్లుగా ఉండాలి అనేది నేను వాక్యం నేర్చుకున్న విధానము. ఇక్కడ ఈ యొక్క దైవజనులు జాన్ బాబు గారు కరుణాకర్ సుగ్గున యొక్క ఆఫీస్కి వెళ్ళి వారితో కూర్చొని వారితో సంతోషంగా సరదాగా మాట్లాడుకుంటూ అతడు తీసిన అది యేసుప్రభుకి వ్యతిరేకంగా, క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా, బైబిల్కి వ్యతిరేకంగా తీసిన ఆ యొక్క మతోన్మాద సినిమాను హ్యాపీగా చూస్తూ సంతోషిస్తూ దాని మీద స్పందిస్తూ దాని మీద మాట్లాడడము, అంతేకాదు ఈ మూవీ చూడండి అందరూ అని చెప్పడం, ఇదంతా వాక్యానికి వ్యతిరేకమైన కార్యమైన మరొకసారి మీ అందరి ముందు నేను తెలియజేస్తున్నాను. అలాగే సహోదరులు జాన్ బాబు గారు ఈ విషయమై ఒకసారి మీరు పునరాలోచన చేయాలని మీకు మనవి చేస్తున్నాను. అసలు ఎవరి కరుణాకర్ సుగ్గున? అతడు ఒక మతోన్మాది. మతం అడ్డు పెట్టుకొని అతడు లాభాన్ని సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తున్నవాడు. దైవభక్తి లాభ సాధనం అనుకునే రోజులు వస్తాయని అపోస్తలుడైన పౌలు చెప్పినట్లుగా ఈ దైవభక్తిని మతమును అడ్డు పెట్టుకొని అతడు ఫేమ్ అవ్వాలని, అతడి పేరు తెచ్చుకోవాలని, డబ్బు సంపాదించుకోవాలని ఆలోచన కలిగిన వాడు. అంతేకాకుండా అతను ఏమైనా యథార్థవంతుడా అంటే నిజంగా తన మతం కోసం ఏమైనా ప్రయాసపడుతున్నవాడా, తన యొక్క ధర్మం కోసం, మత ధర్మం కోసం ప్రయాసపడేవాడా అంటే కానే కాదు. అతడు యథార్థవంతుడు కాడు. క్రైస్తవం మీద బురద జల్లుతూ, క్రైస్తవం మీద అబద్ధ ప్రచారాలు చేస్తూ, క్రైస్తవ పాస్టర్లను, దేవుని సేవకులను, యేసుక్రీస్తు ప్రభుని, బైబిల్ని పచ్చి బూతులు తిడుతూ మర్యాదగా మాట్లాడడం కూడా చేతకాని ఒక తీవ్రవాదపు ఆలోచనలు కలిగిన ఒక మతోన్మాది కరుణాకర్ సుగ్గున. అటువంటి తీవ్రవాదపు ఆలోచనలు కలిగిన మతోన్మాదితో కలవడం ఏంటి? పోను కలిశారనుకో, ఏదైనా చర్చించడానికి కలిస్తే కలిశారనుకోండి, అతనితో కలిసి అతనితో నవ్వుకోవడాలు ఏంటి, అతనితో సరదాగా ఆనందంగా ఆ యొక్క జోకులు ఏంటి? అంతేకాకుండా అతడు తీసిన క్రీస్తుకు వ్యతిరేకంగా తీసిన ఆ సినిమాను సావధానంగా చూసి ఆనందించారంట. కరుణాకర్ సుగ్గున కూడా ఆ విషయం చెప్తాడు, చాలా ఎంజాయ్ చేశారంట.
నాకు తెలిసినంత వరకు ఆయన సినిమాని బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చూద్దాం అనుకున్నా మొత్తం సినిమా అంతా కంప్లీట్ చేశారు.
అంతేకాకుండా ఆ సినిమాను అందరూ చూడండి అని చెప్పడం ఏంటి?
క్రైస్తవులు కూడా చూడండి, ఏం నష్టమేం లేదు.
ఒక దైవజనుడిగా ఆ మాట చెప్పడం అనేది చాలా అభ్యంతరకరమని నేను మరలా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే జాన్ బాబు గారిని ఫాలో అవుతున్న వారు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఈయన చెప్పినట్లు ఆ సినిమా చూడాలా, ఈ మతోన్మాది తీసిన ఆ సినిమా చూసి అతడికి వ్యూస్ పెంచాలా, అంటే అతడికి బిజినెస్ పెంచాలా అంటే ఇప్పుడు కరుణాకర సుగుణ అనే మతోన్మాది ఈ యొక్క జాన్ బాబు గారికి తెలియకుండానే జాన్ బాబు గారిని వాడేసుకుంటున్నారు. ఆ సినిమాను ప్రమోషన్ చేయడానికి జాన్ బాబు గారిని వాడేసుకున్నారు. అంటే జాన్ బాబు గారి యొక్క సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అందరూ పక్కాగా ఆ సినిమా చూసేటట్లుగా జాన్ బాబు గారిని ఆయనకు తెలియకుండానే కరుణాకర సుగుణ అని ఈ మతోన్మాది వాడేసుకున్నాడన్న విషయము జాన్ బాబు గారికి తెలియడం లేదు. కనుక జాన్ బాబు గారు ఒకసారి ఆలోచించండి, ఒకసారి మీరు పునరాలోచన చేసుకొని ఇటువంటి కార్యాలు చేయకూడదని ప్రభు నామమున నేను మీకు మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఈ యొక్క సన్నివేశాన్ని చూసిన క్రైస్తవ సంఘంలో కొందరిలోనైనా గలిబిలి రాదా ఏంటి? ఒక దైవజనుడు ఇప్పుడు ఆయనతో కలిసి సరదాగా మాట్లాడుకోవడం ఏంటి? అతడు మనకు శత్రువు కదా, మనకు మాత్రం కాదు దేవునికి శత్రువు, క్రీస్తుకు వ్యతిరేకి, క్రీస్తు మీద అనేకమైన పచ్చి బూతులు మాట్లాడిన దుర్మార్గపు ఆలోచనలు కలిగిన వ్యక్తి. ఒకవేళ అతడేమైనా యథార్థంగా చేస్తున్నాడంటే కాదు, అంటే తెలియక చేశాడు, యథార్థంగా చేశాడు, నిజంగా అతడు ధర్మం కోసం చేశాడు అని అనుకుంటే అతడి మీద జాలిపడి అతడితో మాట్లాడి అతడికి మనం నేర్పించవచ్చు. కానీ he knows everything very well, ఆయనకు మొత్తం తెలుసు. తెలిసినా డబ్బు కోసం, ధనం కోసం, పేరు కోసం, ఎక్కువ మంది హైందవులు ఉన్నారు కాబట్టి వారి సపోర్టుగా మాట్లాడితే ఆయన ఒక పేరు వస్తుంది, ధనం వస్తుంది అని ఆ లాభమును ఆశించి ఆ రూట్లోకి వెళ్ళాడు, అలాగే సంపాదించుకుంటున్నాడు. కాబట్టి అటువంటి వ్యక్తితో మనం ఈ విధంగా చేయడం అనేది సామాన్య క్రైస్తవులలో ఒక గలిబిలికి కారణమయ్యిందన్న విషయాన్ని మరొకసారి జాన్ బాబు గారికి తెలియచేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 14-15 వచనాలు చదివితే, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకూడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది. ఒక విశ్వాసి అవిశ్వాసితోనే సాంగత్యం చేయొద్దు అని లేఖనం తెలియజేస్తుంటే, క్రీస్తుకు బెలియాలతో ఏమి సంబంధమైన బైబిల్ తెలియజేస్తుంటే, ఒక మతోన్మాదితోని మీరు వెళ్ళిపోయి కలిసిపోయి మాట్లాడుతూ అతను తీసిన ఆ యొక్క క్రీస్తుకు వ్యతిరేకమైన సినిమా అది. అంటే సైతానుడు వాడిన ఒక ఆయుధము, సైతానిక తంత్రము, సైతానిక కుతంత్రాలతో కూడిన ఒక సినిమాను మీరు సావధానంగా చూడడం మాత్రమే కాదు, అది సోషల్ మీడియాలో పెట్టి ఒక సేవకుడిగా నేనే చూశాను కాబట్టి అందరూ చూడండి అన్నట్లుగా అనేక మందిని మీరు ప్రభావం చేసేటట్లుగా ఆ మాటలు మాట్లాడడం అనేది నాకైతే జాన్ బాబు గారు నాకైతే అది వాక్యానుసారంగా అనిపించలేదు. దీనికి మీరు వేరే సమర్థింపు అభిప్రాయం తెలియచేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అయితే ప్రేక్షకులు అలాగే క్రైస్తవులు మీరు ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు జాన్ బాబు గారు ఈ విధంగా కరుణాకర్ సుగ్గున యొద్దకు వెళ్ళి అతడి సినిమా చూసి ఆ సినిమాకు ప్రమోషన్ చేయడం అనేది ఎంతవరకు రైటో మీకేమనిపిస్తుంది? అది వాక్యానుసారం అనిపిస్తుందా?
లేకపోతే వాక్యానికి విరుద్ధం అనిపిస్తుందా? మీరు కామెంట్స్లో తెలియచేయండి, మీ యొక్క అభిప్రాయాలు తెలియచేయండి. కాబట్టి ఇటువంటి కార్యాలు దేవుని సేవకులు, దేవుని విశ్వాసులు చేయకూడదని మరొకసారి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే దానివలన దేవుని నామానికి మహిమ రాదు, అంతేకాకుండా సంఘానికి క్షేమం కాదు, అంతేకాకుండా సంఘములో గలిబిలి అనేది రావడానికి కారణమవుతుంది. కాబట్టి అటువంటి మతోన్మాదులకు మనం దూరంగా ఉండాలి. అవసరమైతే వారితో చర్చించడానికి, సత్యమును స్థాపించడానికి వారితో కలవాలి, సత్యాన్ని స్థాపించాలి, అంతే. We should be in our limits. అంతేకాని వారితో చట్టాపట్టాలు వేసుకొని వారితో మాట్లాడుకోవడం, నవ్వుకోవడం అనేది చేస్తే ఈ యుద్ధ రంగములో సీరియస్నెస్ లేదు అన్న విషయము అందరికీ తెలుస్తుంది. ఓహో, ఈ క్రైస్తవులు వారు వీరంతా ఒక వ్యాపారం కోసం వీళ్ళంతా బయట ఇలా మాట్లాడుతున్నారు, కానీ లోపల మాత్రం వారందరూ కలిసే ఉంటారు అన్నట్లుగా బయటికి వేరేలా వెళ్తుంది అన్న విషయాన్ని మీరు గ్రహించాలని మనవి చేస్తున్నాను. కాబట్టి జాన్బాబు గారు ఈ విషయాన్ని ఆలోచించి ఈ యొక్క జరిగిన కార్యం మీద మీరు మరొకసారి పునరాలోచన చేసుకుంటారని మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మును అందరినీ మనలను దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని మీ యొక్క వీడియోలో తెలియచేయాలని మనవి చేస్తున్నాను.